నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, ayurvedic consultation, medi nine hospital. ఈరోజు మన వీడియో వచ్చేసి cervical spondylosis అంటే ఏంటో తెలుసుకుందాం. దాంతోపాటు ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉందో కూడా తెలుసుకుందాం. cervical spondylosis అంటే మెయిన్గా సర్వైకల్ రీజన్ దగ్గర, అంటే ఈ మెడ భాగం దగ్గర వచ్చే నొప్పి కానీ, లేదంటే షోల్డర్ నుంచి రైట్ కానీ లెఫ్ట్ కానీ కంటిన్యూగా నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అది ఎందుకు వస్తుందో ఈరోజు తెలుసుకుందాం. దాని కాజెస్ మెయిన్లీగా cervical spondylosis అనేది ఎక్కువ బరువు ఎత్తడం కానీ, లేదు అని అంటే ఎక్కువ తల మీద ఎక్కువగా హెవీ వెయిట్స్ పెట్టడం వల్ల కానీ, లేదు సడన్గా ఏదైనా వస్తువుని తీయడం కానీ, లేదు అనగా కంటిన్యూగా స్లీపింగ్ పొజిషన్లో అన్ప్రాపర్గా ఉన్నా కానీ cervical spondylosis వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు సివియర్గా ఆర్థరైటిస్ ఉన్నా కానీ, సో ఈ సర్వైకల్ స్పాండిలోసిస్లో ఏమవుతుందంటే స్కోర్ కానీ లేదంటే ఆర్థరైటిస్ చేంజెస్ వల్ల కొంచెం నొప్పి అనేది తీవ్రంగా ఉంటుంది అన్నమాట. సో దాని symptoms ఎలా ఉంటాయి అంటే ఒక వైపు మెడ పట్టేసినట్టు, ఇంకో వైపు నరాలంతా గుంజినట్టు కానీ, లేదు అనగా రైట్గా రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ పెయిన్ ఎక్కువగా రావడం, అంటే తిమ్మిర్లుగా రా రావడం కానీ, కుచ్చినట్టు నొప్పి లేవడం కానీ, ఈ రైట్ సైడ్ రైట్ కానీ లెఫ్ట్ కానీ అలాంటి పెయిన్స్ అనేది వస్తూ ఉంటాయి సాధారణంగా. సో ఈ సర్వైకల్ స్పాండిలోసిస్కి మెయిన్గా ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉంది? ఆయుర్వేదంలో వచ్చేసి గ్రీవ బస్తీ అనేది ఉంటుంది. ఆ గ్రీవ బస్తీలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే నలభై ఐదు నిమిషాల దాకా అక్కడ cervical spondylosis దగ్గర ఉన్న రీజన్స్ అంటే C C four C five ఈ రీజన్స్ దగ్గర ఏవైతే ఉన్నాయో అక్కడ మెడికేటెడ్ ఆయిల్ అనేది పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు నస్యకర్మ. ఈ నస్యకర్మ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే సర్వైకల్ నర్వ్స్ కానీ ఫేషియల్ నర్వ్స్ ద్వారా నుంచి వెళ్ళిపోయి అక్కడున్న డి డిస్క్ని సెట్ చేయడం కానీ, అక్కడున్న పెయిన్ అనేది, స్టిఫ్నెస్ అనేది, దాంతోపాటు పెయిన్ ఇలాంటివి అనేది తగ్గిస్తూ వస్తుంది అన్నమాట. ఇంకొకటి వచ్చేసి శిరోబస్తి. శిరో శిరోబస్తిలో ఎక్కువగా ఈ నరాలకు సంబంధించిన ఏదైతే నొప్పులు ఉన్నాయో దాన్ని రికవరింగ్ స్టేజ్కి తీసుకురావచ్చు. దాంతోపాటు బస్తీ. బస్తీ అనగానేమో ఎనిమా ఇవ్వడం అనమాట. ఈ ఎనిమా అనేది అనువాసన బస్తీ కావచ్చు, నిరుబస్తి కావచ్చు, ఒక్కొక్క పర్సన్స్కి ఎలా ఉందో వాళ్ళ వాత ప్రీడామినెంట్ చూసుకొని బస్తీ ఇవ్వడం జరుగుతుంది. పైన లక్షణాలు ఎటువంటివి ఉన్నా కానీ మన దగ్గర ఉన్న medi nine హాస్పిటల్కి సంప్రదించగలరు. నమస్కారం.